అంటే నేను సువార్త చేస్తున్నాను కానీ నాకు ఎటువంటి సహాయము, ఎటువంటి బలము, ఎటువంటి తోడు నాకు లేదు అని ఇక్కడ పౌలు గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో రాత్రి వేళ 9వ వచనంలో అంటున్నాడు, రాత్రి వేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము అని పౌలు గారిని దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే భయపడకుండా దేవుని సేవ చేయాలని పౌలు గారిని బలపరుస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే పౌలు గారు ఒక విధంగా చూస్తే సువార్త పరిచర్యలో కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ప్రాంతం అని మనం ఆలోచన చేయొచ్చు. అలాంటి ప్రాంతంలో దేవుని వైపు తిరిగితే దేవుడు చెప్తున్న మాట ఏంటి అని అంటే, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు ఒక సంవత్సరం మీద 6 నెలలు అక్కడ నివసించెను. దేవుణ్ణి నీవు బలపరిచి దేవుని వాక్యాన్ని చెప్పు, నేను నీకు తోడున్నాను, అక్కడ నీకు సహాయం చేయడానికి నా జనులు నీకు తోడుగా ఉన్నారని పౌలు గారిని బలపరచగానే ఇదిగో దేవుడి వాక్యాన్ని పౌలు గారు ఏం చేస్తున్నాడంటే బోధించుచు తన సమయాన్ని అక్కడ గడిపాడు. కాబట్టి మనం కూడా దేవుని సన్నిధానంలో మనం ఉన్నాము అనంటే గుర్తుంచుకోవాలి, దేవుడు మనల్ని ఉత్తిగా తన సన్నిధానంలో ఉంచలేదు. తన సన్నిధానంలో తాను తోడుగా ఉన్నాడు, మనల్ని భయపడొద్దని బలపరుస్తూ ఉన్నాడు. మనతో పాటు మనకు హాని చేయుటకు ఎవ్వరు రారు, మన మీదకి ఎవరు రారు అని జ్ఞాపకం చేస్తూ బలపరుస్తూ, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని పౌలు గారిని ఎలాగైతే బలపరిచాడో, దేవుని సహాయం అందించడానికి మన చుట్టూ కూడా దేవుని యొక్క సేవకులు ఉన్నారని జ్ఞాపకం చేస్తూ దేవుడు ఉన్నాడు. కనుక మనం కూడా దేవుని వాక్యం ప్రకటించేటప్పుడు కానీ, దేవుని పరిచర్య చేసేటప్పుడు కానీ, ప్రతి పరిస్థితిలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా ముందడుగు వేయమని దేవుని వాక్యాన్ని బట్టి ఈరోజు మనము బలపరచబడాలి. అటువంటి బలము దేవుడు మనకి దయచేయునుగాక. కళ్ళు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. సంఘం కొరకు, కూడిన మన కొరకు మనము ప్రార్థన చేసుకుందాం.
కృపగల దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, మీకు వందనములు. ఇదిగో ప్రభువా, ఈ సమయంలో నీ సన్నిధానంలో నాయన ప్రభువా, ఇదిగో చిన్న మందగా మేము కూడి ఉండి ప్రార్థిస్తూ ఉన్నాం. సేవకుని కుటుంబముగా ఇదిగో గ్రేస్ టీచర్ గారితో కలిసి నాయన ప్రభువా మీ సన్నిధానంలో ప్రార్థించడానికి మీరు చూపిన కృపకై వందనాలు. ఇదిగో టీచర్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. మంచి ఆరోగ్యం, బలము, శక్తిని మీరు దయచేయండి ప్రభువా. ఇదిగో మీ కొరకు, మీ మందిరం కొరకు నాయన ప్రభా కొంత పని చేయాలని ఆలోచన కలిగి ఉండగా మీరు సహాయం అనుగ్రహించండి నాయన. తనకు ఆర్థికపరమైన దీవెన దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం.
దయచేయండి.
అదేవిధంగా తండ్రి, ఇదిగో ఈ సమయంలో నాయన ప్రభా నీ సేవకుని కుటుంబాన్ని బట్టి ఎత్తి ప్రార్థిస్తూ ఉన్నాం.
స్తోత్రం.
మీరే జ్ఞాపకం చేసుకునండి, బలపరచండి, ప్రతి పరిస్థితిలో తోడు నీడగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో నాయన ఈ సమయంలో నాయన తండ్రి మేము సంఘాన్ని బట్టి ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన సంఘ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఇదిగో గొర్రెల వలె దారి తప్పిపోయి ఉండగా మీరు జ్ఞాపకం చేసుకునండి.
అవును తండ్రి.
మీరు మంచి గొర్రెల కాపరి నాయన ప్రభువా.
ఆమేన్.
ఇదిగో మంచి గొర్రెల కాపరి తన గొర్రెలను దారిలో పెడతారని నాయన ప్రభువా నీ వాక్యం సెలవిస్తూ ఉంది.
Yes, Lord. అవును తండ్రి.
నాయన తప్పిపోతున్న వారిని సరైన మార్గంలోకి నడిపించండి నాయన, సరైన ఆలోచన మీరు దయచేయండి.
దయచేయండి, దయచేయండి అయ్యా,
ఇదిగో నాయన నీ కృపగల హస్తాలకు సంఘాన్ని అప్పగిస్తూ ఉన్నా, దీవించండి, ఆశీర్వదించండి.
అప్పగిస్తున్నామయ్యా, ఆశీర్వదించండి.
అదేవిధంగా నాయన ప్రభా ఇదిగో నీ సన్నిధానంలో ప్రార్థించండి అని కోరినటువంటి వ్యక్తులను బట్టి ప్రార్థిస్తూ ఉన్నామయ్యా.
Yes, Lord.
ఇదిగో లక్నూరు ప్రాంతంలో నాయన డాక్టర్గా పనిచేస్తున్నటువంటి సుధీర్ గారిని మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన.
జ్ఞాపకం చేసుకో,
తనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన.
జ్ఞాపకం చేసుకో.
నీ సేవ పరిచర్యలు ఆయన ముందుకు వెలుచు ఉండగా నాయన మీరు దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను.
అవునయ్యా. ఆమేన్. Yes, Lord.
అదేవిధంగా నాయన ప్రభువా ఇదిగో నాయన మనోజ్ని బట్టి నీ సన్నిధానంలో ప్రార్థిస్తూ ఉన్నాను.
ప్రార్థిస్తున్నాం,
కుమారుడు చదువుతున్న చదువును మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన ప్రభా.
జ్ఞాపకం చేసుకోండి,
తను రాయిస్తున్న ఎగ్జామ్స్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి.
జ్ఞాపకం చేసుకో.
వాటిని బట్టి తనను దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం.
Yes, Lord.
అదేవిధంగా నాయన ప్రభా నీ సన్నిధానంలో సందీప్ని బట్టి ప్రార్థిస్తున్నాను.
ప్రార్థిస్తున్నాం.
కుమారుని మీరు జ్ఞాపకం చేసుకోనండి. తను కూడా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుండగా మీరు దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
Yes, Lord. ఆమేన్. అవును తండ్రి.
నాయన మంచిగా చదువుకొని నాయన మంచిగా ఎగ్జామ్స్ రాసి ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులై నాయన ప్రభా మంచి జాబ్స్ కొట్టడానికి మీ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను.
దయచేయండి.
అదేవిధంగా నాయన ప్రభా ఇదిగో సంఘంలో బాప్తిసం తీసుకోవాలని ఆశపడుతున్నటువంటి బిడ్డల్ని బట్టి నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నా నాయన.
ప్రార్థిస్తున్నాం.
సమయమును అనుకూలపరచండి దేవా, మీకు వందనములు.
Yes, Lord.
బాప్తిసం తీసుకోవడానికి నీ కృప బలపరచమని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
దేవాని సన్నిధానమునకు నాయన ప్రభువా, అదిగో నాయన తండ్రి సంఘమంతటిని అప్పగిస్తూ ఉన్నాను. మరి ప్రత్యేకంగా నాయన మా మధ్యలో తలలు వంచిన గ్రేస్ టీచర్ గారిని మరొకసారి నీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. తనకు మీరు తోడుగా నీడగా ఉండి నడిపించి ప్రతి పరిస్థితుల్లో బలపరచు భద్రపరచుమని దేవాని కృపగల హస్తాలకు నాయన ప్రభా ఇదిగో విన్న వాక్యాన్ని బట్టి నాయన మమ్మల్ని మీరు బలపరిచి నడిపించుమని నజరేయుడు మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు శుభనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
Amen.
ఆమేన్.
Amen.
ఆమేన్.
Amen. Thank you.
Praise God. అక్కడ పెట్టేసి, కుర్చీలో పెట్టేసి.